ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము మీరు బ్రతికి అభివృద్ధి నుంది యహోవా మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరచుకొనున్నట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకునవలను మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములోనున్నది నున్నది తెలుసుకొనుటకు నిన్ను అణచు నిమిత్తమును అరణ్యములో ఈ నలువది సంవత్సరములు నీ దేవుడైన యహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకొనుము ఆహారము వలననే గాక ఎహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే కానీ ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను ఈ నలువది సంవత్సరములు నీవు వేసుకొనిన బట్టలు పాతగిలలేదు నీ కాలు వాయలేదు ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించేనో అట్లే నీ దేవుడైన యహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకొని ఆయన మార్గములలో నడుచుకొనున్నట్లును ఆయనకు భయపడునట్లును నీ దేవుడైన యహోవా ఆజ్ఞలను గైకొనవలను నీ దేవుడైన యహోవా నిన్ను మంచి దేశములో ప్రవేశపెట్టును అది నీటివాగులను లోయలలో నుండి కొండలలో నుండి పారు ఊటలను అగాధ జలములను గల దేశము అది గోధుమలు ఎవలు ద్రాక్ష చెట్లు అంజూరపు చెట్లు దానిమ్మ పండ్లను గల దేశము ఒలీవ నూనెయు తేనెయు గల దేశము కరువు అనుకనకుండా నీవు ఆహారము తిను దేశము అందులో నీకు ఏ లోపం ఉండదు అది ఇనుపరాళ్లు గల దేశము దాని కొండలలో నీవు రాగి త్రవ్వి తీయవచ్చును నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్థుతింపవలను నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను విధులను కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యహోవాను మరచి కడుపారా తిని మంచి ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసింపగా నీ పశువులు నీ గొర్రెమేకలను వృత్తి అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీకు కలిగినదంతయు వర్ధిల్లినప్పుడు నీ మనస్సు మధించి దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యహోవాను మరచెదవేమో తాపకరమైన పాములను తేళ్ళును కలిగి ఎడారి అయి నీళ్లు లేని భయంకరమైన ఆ గొప్ప అరణ్యములో ఆయన నిన్ను నడిపించెను రాతి బండ నుండి నీకు నీళ్లు తెప్పించెను తుదకు నీకు మేలు చేయవలెనని నిన్ను అణచుటకును శోధించుటకును నీ పితరులు ఎరుగని మన్నాతో అరణ్యమును నిన్ను పోషించాను అయితే మీరు మా సామర్థ్యము మా బాహుబలము ఇంత భాగ్యము మాకు కలుగజేసనని అనుకుందురేమో కాగా నీ దేవుడైన యహోవాను జ్ఞాపకము చేసుకొనవలను ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగజేయవాడు ఆయనే నీవు ఏమాత్రమైనను నీ దేవుడైన యహోవాను మరచి ఇతర దేవతలను అనుసరించి పూజించి నమస్కరించిన ఎడల మీరు నిశ్చయముగా నశించిపోదురని నేడు మిమ్మును గూర్చి నేను సాక్ష్యము పలికియున్నాను నీ ఎదుట నుండకుండా ఎహోవా నశింపజేయుచున్న జనములు వినకపోయినట్టు మీ దేవుడైన ఎహోవా మాట మీరు వినకపోయిన ఎడలా మీరును వారి వలనే నశించెదరు